వేసవిలో పశువుల దాహార్తిని తీర్చేందుకు గ్రామీణ ప్రాంతాలలో నీటి తొట్లను కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం అభినందించదగ్గ విషయమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో అశోక్ రెడ్డి రాష్ట్రాన్ని సంక్షేమం వైపుకు తీసుకువెళ్తున్నారని మాజీ ఎంపీటీసీ మండల టీడీపీ నాయకుడు ముత్తుముల సంజీవరెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలో సర్విరెడ్డిపల్లె గ్రామంలో మండల అభివృద్ధి అధికారి సయ్యద్ మస్తాన్ వలీ, ఉపాధి హామీ ఏపీఓ మహాలక్ష్మి దేవి ఆధ్వర్యంలో పశువుల నీటి తొట్టి నిర్మాణ భూమి పూజ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల టీడీపీ నాయకుడు మాజీ ఎంపీటీసీ ముత్తుముల సంజీవరెడ్డి పాల్గొనగా ఆయన చేతుల మీదుగా కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. అనంతరం సంజీవరెడ్డి గడ్డపార చేతపట్టి భూమి పూజ ప్రారంభం చేశారు. ఈ సందర్భంగా ఉపాధి హామీ ఏపీఓ మహాలక్ష్మి మాట్లాడుతూ మండలంలో మొత్తం ఇరవై ఎనిమిది పశువుల నీటి తొట్లను పశు సంవర్ధక శాఖ ద్వారా ఎంపిక చేసినట్లు, ఉపాధి హామీ పథకం ద్వారా వాటిని పూర్తి చేస్తున్నట్టు ఆమె చెప్పారు. ఈ కార్యక్రమంలో ఉపాధి హామీ జేఈ కోటిరెడ్డి, టీఏ శ్రీనివాసులు, లక్ష్మీరెడ్డి, క్షేత్ర సహాయకులు పాల్గొనగా తెలుగుదేశం పార్టీ నాయకులు పురుషోత్తం, పల్లె ముత్యాల సుబ్బారెడ్డి, అంబవరపు దామోదర్ రెడ్డి, బద్వేల్ కృష్ణారెడ్డి, ఉల్లాపు రామచంద్రుడు, చిన్నపరెడ్డి, తిరుమల రెడ్డి, గోడ శ్రీరామ్ రెడ్డి, ఉల్లాపు వేమన్న ఇతరులు తదితరులు పాల్గొన్నారు.
కొమరోలు మండలంలోని కొమరోలు గ్రామ పంచాయతీ సర్విరెడ్డిపల్లె గ్రామానికి సంబంధించిన పశువుల నీటి తొట్టి ప్రారంభోత్సవాన్ని చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎంపీడీఓ గారు మరియు మన టీడీపీ మండల నాయకులు అందరూ, వివిధ గ్రామంలో ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి పాల్గొనడం జరిగింది. మొత్తం కొమరోలు మండలంలో అన్ని గ్రామ పంచాయతీలకు గాను ఇరవై ఎనిమిది పశువుల నీటి తొట్టులు మనకు వెటనరీ డిపార్ట్మెంట్ ద్వారా ఇవ్వడం జరిగింది. సెలక్షన్ వాళ్ళు ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు చేసి ఎంజీఎన్ఆర్ఈజీఎస్కి ఇవ్వడం జరిగింది. ఈ ఇరవై ఎనిమిది కూడా ఎంజీఎన్ఆర్ఈజీఎస్ ద్వారా కన్స్ట్రక్షన్ చేసి గ్రామానికి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అన్ని గ్రామ గ్రామానికి సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా ఈ సదవకాశాన్ని వినియోగించుకొని ఇంకైనా ఎక్కడైనా కూడా గ్రామంలో ఈ పశువుల నీటి తొట్ల అవసరాన్ని గుర్తించి ఆ అధికారులకు తెలియజేసినట్లయితే కనుక ఆయా గ్రామాలలో వీటిని ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. కాబట్టి అందరూ కూడా గ్రామస్తులు ఈ సమ సదవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.